Shubman Gill భారత క్రికెట్లో తర్వాతి సూపర్ స్టార్గా పేరు తెచ్చుకున్నటువంటి కుర్రాడు. ఇటు ఐపీఎల్లో అటు ఇంటర్నేషనల్ క్రికెట్లో పరుగుల వరద పారించి చూస్తుండగానే 3 ఫార్మాట్లలో కీలక ప్లేయర్గా ఎదిగాడు. విరాట్ కోహ్లీ తర్వాత ఆ స్థాయిని అందుకోగల బ్యాటర్గా శుభ్మన్ గిల్ని అభివర్ణించారు మాజీ ప్లేయర్స్. అలాంటి ఆటగాడి ప్రదర్శన ఉన్నట్టుండి పడిపోయింది. కొన్ని నెలలుగా వరుసగా వైఫల్యాలతో అతను సతమతమవుతున్నాడు. ముఖ్యంగా ఓపెనింగ్ నుంచి మూడో ప్లేస్కి మారాక కోహ్లీ యొక్క ఆట తీరు తీవ్రంగా నిరాశపరుస్తోంది. నెమ్మదిగా ఉండే బాల్ బాగా టర్న్ అయ్యే వికెట్లపై ఆడేటప్పుడు గిల్ బాగా తడబడుతున్నాడు. స్పిన్నర్ల బౌలింగ్లో క్రీజులో నిలవలేక వికెట్ని సమర్పించుకోవడం ఆందోళన రేకెత్తిస్తుంది. హైదరాబాద్లో ఇంగ్లాండ్తో ఫస్ట్ టెస్టులో టీమిండియా అనుకోకుండా పరాజయం పాలవడం, శుభ్మన్ గిల్ రెండో ఇన్నింగ్స్లో మరీ పేలవంగా ఆడి డక్అవుట్ అవ్వడంతో అందరి దృష్టి అతనిపైన పడింది. స్వతహాగా ఓపెనర్ అయినటువంటి శుభ్మన్ గిల్ గత లాస్ట్ ఇయర్ పుజారా టీంలో ప్లేస్ కోల్పోయినప్పటి నుంచి మూడో ప్లేస్లో ఆడుతున్నాడు గిల్. ఓపెనింగ్ ఆడేంత ఫ్రీగా మూడో ప్లేస్లో ఆడలేకపోతున్నాడని స్పష్టంగా కనిపిస్తుంది. స్టార్టింగ్లో పేసర్లను ఎదుర్కొని క్రీజులో నిలదొక్కున్నాక స్పిన్నర్లను ఎదుర్కోవడంలో అతని కొంత ఫ్రీగా ఉండేది. కానీ ఇప్పుడు మూడో ప్లేస్లో నేరుగా స్పిన్నర్లను ఆడడంతో చాలానే ఇబ్బంది పడుతున్నాడు గిల్. మూడో ప్లేస్కి మారాక 5 టెస్టులలో అతను 147 రన్స్ మాత్రమే చేశాడు. ఒక్కసారి కూడా హాఫ్ సెంచరీ సాధించిన గిల్ హైయెస్ట్ స్కోర్ 36 మాత్రమే ఉంది. స్పిన్నర్ల ఆధిపత్యం సాగిన హైదరాబాద్ టెస్ట్ శుభ్మన్ గిల్కి పరీక్షగా మారింది. ఫస్ట్ టెస్ట్లో మరీ నెమ్మదిగా ఆడినటువంటి గిల్ 23 రన్స్ చేసినటువంటి అతను రెండో ఇన్నింగ్స్లో రెండో బాల్కే వికెట్ని సమర్పించుకున్నాడు. రెండుసార్లు స్పిన్నర్ హర్టీలీనే అతన్ని క్యాచ్ అవుట్తో పెవిలియన్కి పంపించాడు. శుభ్మన్ గిల్కి టాలెంట్ అతనికి కొదవలేదని కీలకమైన మూడో ప్లేస్లో ఆడుతున్నటువంటి అతను స్పిన్నర్లను సమర్థవంతంగా ఎదుర్కొనేలా తన టెక్నిక్ని మార్చుకోవాలని మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లే సూచించాడు. రెండో టెస్టుకి వేదికైన విశాఖపట్నంలోనూ స్పిన్కి అనుకూలిస్తుంది. అందుకే ఆత్మవిశ్వాసంతో ఉన్నటువంటి హార్ట్లీ బృందం శుభ్మన్ గిల్కి మరొకసారి సవాలు విసరడం ఖాయం. అతను నెట్స్లో బాగా శ్రమించి స్పిన్ వచ్చును ఛేదించలేకపోతే అది సవాల్గా మారడం ఖాయమని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.